మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి త్రిపులార్ రైతులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. భువనగిరిలో నిర్వహించిన జనం బాట కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అధికారంలోకి వచ్చాక రైతులకు న్యాయం చేస్తామన్న మంత్రి ఇప్పుడు మాట తప్పారని విమర్శలు గుప్పించారు. పెద్దల భూములను కాపాడుకునేందుకు చిన్న సన్నకారు రైతులను బలి చేయొద్దని హితవు పలికారు. ఇక బాధితుల పక్షాన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి న్యాయం జరిగేలా పోరాటం చేస్తామని ఆమె రైతులకు భరోసా ఇచ్చారు.
చచ్చిపోయినా ఈ త్రిపురాలు వచ్చిందని తెలియగానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది మేడం.
నేను మీకు నేను అండగా ఉన్నప్పుడు నేనే మినిస్టర్ అయినా ఇంకేంది, ఎవడు వస్తాడు పోనీ, ఇది 60 కిలోమీటర్ల దూరం పోతుంది ఓఆర్ఆర్ నుంచి, అసలు ఇక్కడ భూమే ఇక్కడ రోడే రాదు, ఇది అయ్యేది కాదు పోయేది కాదు, మీరు ఓన్లీ ఇంటికి అని చెప్పేసి అంటాడు. మళ్ళీ తెల్లారి కలెక్టర్లు అధికారులు వచ్చి మళ్ళీ రివ్యూ మీటింగ్లు పెడతారు, నోటీసులు ఇస్తారు, రైతులను మీ భూమి మేము గుంజుకుంటున్నామని చెప్పి ఒత్తిడి చేస్తారు. పోలీసులు బూట్ కాలతో దొక్కిరు మేడం. లేడీస్
మాతో కూర్చొని ధర్నా చేసినాడు.
బలవంతమైన సర్వే చేస్తుంది లక్ష్మి అని ఒక భిక్షపతి భార్య. వాళ్ళకి ఉన్నది 20 గుంటల భూమి. 20 గుంటల భూమిలో వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం 25 మంది 30 మంది ఉంటారు మేడం. మనవాళ్ళు మనవరాలు వాళ్ళకున్న ఆధారం అదొక్కటి.
మేము తిరగండి.
కిషన్ రెడ్డితో లెటర్ రాయించాడు, కిషన్ రెడ్డి కూడా లెటర్ రాయించిండు. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ సంతకాలు పెట్టి
భూములు ఒక్కొక్క ఊర్లో నుంచి పోతుంటే ఇక్కడ అంటే వ్యవసాయానికి ఎక్కడ మార్గం ఉంది మేడం?
ఆవులు ఆదుకొని బతుకున్నాం మేడం.
జైలు.